పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవాలన్నా, అనుకున్న లక్ష్యాలను సాధించాలన్నా వీలైనంత త్వరగా ఇన్వెస్ట్ చేయడం తప్పనిసరి. ఇందుకోసం మీరు సంపాదిస్తున్న ఆదాయంలో కనీసం ఇరవై శాతం నుండి ముప్పై శాతం వరకు పెట్టుబడులకు మళ్లించాలి. అప్పుడే దీర్ఘకాలంలో మంచి రాబడి వస్తుంది. భవిష్యత్తుకు భరోసా ఏర్పడుతుంది. మనలో చాలా మందికి నెలవారీ జీతం తక్కువగా ఉంటుంది. అందుకే ఇలాంటి వారు పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయడం సాధ్యం కాదు. నెలకు కనీసం పదివేలతో పెట్టుబడులను ప్రారంభించవచ్చు. ఈక్విటీ ఆధారిత మ్యూచువల్ ఫండ్స్ ను కనీసం మూడింటిని ఎంచుకోండి. ఒకదానిలో కనీసం రెండు వేలు పెట్టుబడి పెట్టండి. మరో ఫండ్లో వెయ్యి రూపాయలు, ఇంకో ఫండ్లో వెయ్యి రూపాయల చొప్పున ఇన్వెస్ట్ చేయండి. ఓ రెండు వేల రూపాయలను జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ లో జమ చేయండి. దీనివల్ల పదవీ విరమణ తర్వాత మీకు మంచి కార్పస్ అంటే నిధి ఏర్పడుతుంది. అత్యవసర నిధి కోసం బ్యాంక్లో రికరింగ్ డిపాజిట్ ఓపెన్ చేయండి. దీనిలో కనీసం నెలకు రెండు వేల రూపాయల చొప్పున పొదుపు చేయండి. అనుకోని పరిస్థితుల్లో కుటుంబానికి ఆర్థికంగా రక్షణ కల్పించేందుకు బీమా పాలసీలు తీసుకోవాలి. ఆరోగ్య బీమా, టర్మ్ ఇన్సూరెన్స్ కోసం నెలకు వెయ్యి రూపాయలు కేటాయించండి. మిగిలిన వెయ్యి రూపాయలతో మంచి పనితీరు చూపిస్తున్న షేర్స్ ను కొనటం మంచిది. అయితే దీనిలో కొంత రిస్క్ ఖచ్చితంగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఈక్విటీ పెట్టుబడులు దీర్ఘకాలం కొనసాగించాలి. అనుకోకుండా వెనక్కి తీసుకున్నా వీలైనంత తొందరగా దాన్ని భర్తీ చేయాలి. ఏటా కనీసం పది శాతం చొప్పున పెట్టుబడిని పెంచుకుంటూ వెళ్తే మంచి సంపాదనను సృష్టించొచ్చు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. పెట్టుబడులు పెట్టే ముందు సంబంధిత నిపుణుల సలహాలను తీసుకోండి.